పూర్వీకులు ఈవిల్ స్పిరిట్స్ విగ్రహారాధన కుటుంబము నుండి మారిన ఈ జనరేషన్ మీద ఏలుబడి చేస్తాయా? ఒకవేళ చేస్తే దాని నుండి ఎలా విడుదల పొందాలి?
Hello hello. మొట్టమొదటిగా నన్ను ఆహ్వానించి మీలో ఒకటిగా నన్ను అభిమానించి మరి అయ్యగారు చేసిన పరిచర్యలో ఆయన పరిచర్యకున్న వయసు, ఆయన పరిచర్యకున్న అనుభవం అంతా నా వయసు లేదు. ఆయన పరిచర్య మొదలుపెట్టినప్పుడు నేను పుట్టిండకపోవచ్చు. అలాంటిది ఆయనతో పాటు నన్ను కూర్చోబెట్టుకోవటం అన్నది ఇది కేవలం ప్రభు ప్రేమ వల్లనే సాధ్యం. తనకంటే చిన్నవారిని, తనకంటే తక్కువ వయసు, తక్కువ అనుభవం, తక్కువ జ్ఞానం ఉన్న వాళ్ళని వారి స్థాయిలోనికి, వారి సమానత్వంలోనికి తీసుకొని రావటమే క్రైస్తవం. అదే ప్రభు శిలువ ధ్యానాలు చేసే క్రమంలో ప్రభు స్వయంగా తన శిష్యులను, తను నేర్పిస్తున్నటువంటి వారిని తనకు సమానంగా కూర్చోపెట్టుకుని భోజనం పెట్టడం వల్ల వారికి అధికారాన్ని, వారికి సమానత్వాన్ని, వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను ఇవ్వటం నేర్పించారు. అది దేవుని లేకపోతే సిలువ మార్గం, అది క్రీస్తు మార్గం. ఆ మార్గాన్ని మనకు కేవలం మాటల రూపంగా కాకుండా ఒక ఏమని చెప్పాలి, ఒక నమూనా, ఒక ఉదాహరణ రూపంలో అయ్యగారు చూపిస్తున్నందుకు వారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీ సహవాసంలో నన్ను ఒకటిగా మీరు ఆహ్వానించినందుకు నేను చాలా సంతోషంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రభువుకు మాత్రమే మహిమ కలుగునుగాక. మనము అన్యుల కుటుంబంలో, లేకపోతే అందరము అన్యులమే ఇక్కడ కూర్చున్నవారు, ఎవరూ యూదులు లేరు. యూదులు, యూదేతరులు రెండే కేటగిరీస్. యూదేతరులు అందరూ అన్యులే. సో అన్యులు అంటూ కేవలము విగ్రహారాధనలో ఉన్నవారు మాత్రమే అన్యులని, విగ్రహారాధనలో లేనివారు అన్యులు కాదు అన్నటువంటి డెఫినేషన్ సరిపోదు. బైబిల్ ఒప్పుకోదు. బైబిల్ ఏం చెప్తుంది అని అంటే యూదా కుటుంబాలలో పుట్టని వారందరూ అన్యులే. అది క్రైస్తవులైనా, క్రైస్తవ కుటుంబాల్లో పుట్టినా, లేక ఇస్లామీ కుటుంబాల్లో పుట్టినా, లేక ఇంకెక్కడ పుట్టినా, హైందవ కుటుంబాల్లో పుట్టినా. కానీ ఇప్పుడు మనం నూతన యెరూషలేము, నూతన ఇశ్రాయేలుగా పిలువబడ్డాం. దానికి కారణం ఏమిటి అని అంటే ప్రభు అయిన యేసు క్రీస్తునందు ఆయన యొక్క రాచరికం, ఆయన మన నాయకుడని, ఆయన మన దేవుడని అంగీకరించి ఆయన కోసం ఈ లోక మర్యాదకు చనిపోయి ఆయన కోసమే బ్రతికుండేందుకు నిర్ణయం తీసుకుని సంఘం ఎదుట ఒప్పుకున్నాం కాబట్టి. సో మన ఆచారాలు, మన పద్ధతులు ఇవన్నీ కూడా ఇప్పుడు దేవుని రాజ్య ప్రతిష్ట, దేవుని రాజ్య మూసలోనికి వచ్చేసాం కాబట్టి మనం నూతన సృష్టి అని మనల్ని పిలుస్తున్నారు.
అయితే మనము ఒకవేళ క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిన, యూదేతరులైనటువంటి క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిన, యూదేతరులైనటువంటి హిందూ కుటుంబాల్లో పుట్టిన, ఇస్లామీ కుటుంబాల్లో పుట్టిన, ఏ కుటుంబంలో పుట్టినా మనము పెరిగేటప్పుడు మనం ఆయా సాంప్రదాయాలలో మనల్ని పెంచుతూ ఉన్నప్పుడు ఆ కుటుంబాలు చేసేటటువంటి ఆరాధన, ఆ కుటుంబాలు నమ్మేటటువంటి పద్ధతులు, సాంప్రదాయాలు, వాటి ప్రభావం మన మీద ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. సో విగ్రహము అన్నది కేవలము ఒక ఐకాన్ కాదు, ఒక రాయి, రప్ప, బొమ్మ, లేకపోతే గీసినటువంటి పటం మాత్రమే కాదు. విగ్రహం అన్నది మనము నమ్ముతున్నటువంటి భావజాలం. ఉదాహరణకు డినామినేషన్ ఒక విగ్రహం. ఉదాహరణకు కట్టు బొట్టు సాంప్రదాయాలతో కూడినటువంటి గర్వం ఒక విగ్రహం, కులం ఒక విగ్రహం, మతం ఒక విగ్రహం. అది క్రైస్తవ మతమైనా సరే ఒక విగ్రహం. కొంతమందికి అధిక భక్తి చేసే వాళ్ళకి పరలోకం ఒక విగ్రహం. ఇలాంటి విగ్రహాలు అనేకం ఉంటాయి మనుషుల జీవితాల్లో. మనము హైందవ కుటుంబాల్లో నుంచి వచ్చిన వారు ఆయా విగ్రహాలను విడిచిపెట్టి వచ్చినప్పుడు వాటి ప్రభావం ఇప్పుడు క్రైస్తవులుగా పెరుగుతూ ఉండగా మన మీద ఉంటుందా అన్నది ప్రశ్న. దానికి నేను ఏం చెప్పదలుచుకున్నాను అనంటే, విగ్రహం కేవలం హిందూ కుటుంబాల నుంచి వచ్చిన వారికి మాత్రమే ప్రభావం కాదు, క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిన వారికి ఉంది. క్రైస్తవ కుటుంబాల్లో పుట్టి పెరుగుతున్న వారికి కూడా ఇప్పుడు నేను ఏదైతే మచ్చుకు ఒక 4-5 విగ్రహాల పేర్లు చెప్పానో ఆ విగ్రహాల ప్రభావాలు మన పిల్లలకి, పిల్లల పిల్లలకి, పిల్లల పిల్లల పిల్లలకి ఉంది. ఆ ప్రభావం నుంచి తప్పించుకోవటానికి ఇక్కడ కూర్చున్నటువంటి మనమైనా సరే మనకున్నటువంటి ఒకే ఒక్క మార్గం ఏమిటి అని అంటే, ప్రతి దినము నూతన సృష్టిగా మనం తొలచబడటం, ప్రతిదినము రూపాంతరము చెందుతూ క్రీస్తు సారూప్యతలోనికి రావటం. కొన్ని విగ్రహాలు శరీరం మీద లేదా కొన్ని భావజాలాలు శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. మరికొన్ని భావజాలాలు అంతకంటే ఎక్కువగా మన ఆలోచనల మీద ప్రభావం చూపిస్తాయి. కొన్ని కేవలం రోగం వరకే స్థిమితం పరిమితం అవుతాయి. కొన్ని మనలను దేవుని నుంచి దూరం చేస్తూ ఆ ఎరుక, ఆ స్పృహలో కూడా ఉండకుండా, అంటే దేవుని నుంచి దూరం అవుతున్నామన్న స్పృహలోనికి కూడా రానివ్వవు. ఎందుకు అనంటే దానికి పేరు భక్తి ముసుగు వేస్తుంది. భక్తి లేకపోతే సంఘక్రమము అన్న ముసుగులో కూడా మనం కొన్నిసార్లు విగ్రహారాధనలో బ్రతుకుతాం. సో వాటి ప్రభావం, భావజాలం యొక్క ప్రభావం ప్రతి విగ్రహము వెనుక ఉంటుంది. ఆ భావజాలం మన మీద పనిచేస్తుంది. ఉదాహరణకు చిన్న ఉదాహరణ చెప్తాను. దేవుని వాక్యము స్త్రీ పురుషులను సమానులుగా చూస్తుంది. సృష్టిలో సమానమే, పతనంలో సమానమే, రక్షణలో సమానమే, మహిమలోనూ సమానమే. కానీ విగ్రహం మనకేం నేర్పిస్తుంది అని అంటే పురుషాధిక్యత నేర్పిస్తుంది. ఒక భావజాలం పురుషాధిక్యత నేర్పిస్తుంది. అది వ్యక్తిగతంగా మనపై ప్రభావం చూపిస్తుంది, కుటుంబాల్లో ప్రభావం చూపిస్తుంది, సంఘంలో ప్రభావం చూపిస్తుంది, సమాజంలో ప్రభావం చూపిస్తుంది, దేశమును కూడా స్త్రీ పురుషులు అన్నటువంటి వ్యత్యాసం కారణంగా విభజించే శక్తి కలిగినటువంటి భావజాలం అది. కొన్ని సమాజాలు స్త్రీ ఆధిక్య సమాజాలుగా ఉంటాయి, కొన్ని సమాజాలు పురుషాధిక్య సమాజాలుగా ఉంటాయి. రెండు విగ్రహమే. సమానత్వం అన్నది మాత్రమే బైబిల్ చెప్పేటటువంటి ఏకైక సువార్త. దీనిని మించి ఇంకా ఏ పుస్తకం, ఏ భావజాలం ఇటువంటి సువార్త చెప్పదు. కానీ సువార్తను నమ్ముతున్నాం, క్రీస్తును నమ్ముతున్నాం, ఆయనను అనుసరిస్తున్నాం అనుకుంటూ కూడా భక్తి ముసుగులో ఈ విభజనవాదం లేకపోతే ఈ వ్యత్యాస ధోరణి మనలో ఉంది అని అంటే మన పైన విగ్రహం పనిచేస్తున్నట్లే, మన పైన విగ్రహ భావజాలం పనిచేస్తున్నట్లే. దేర్ఫోర్ మినహాయింపు లేదు. మనం ప్రతిరోజు ప్రతి కోణాన్ని, మన జీవితంలో ఉన్న ప్రతి కోణాన్ని కూడా క్రీస్తు దగ్గరికి తీసుకుని వచ్చి సరిచేసుకోవలసినటువంటి, కత్తిరించుకోవలసినటువంటి తోకలు ఏమైనా ఉంటే వాటిని కత్తిరించుకుంటూ పోవాలి. అది మాత్రమే మనకున్నటువంటి ఈ విగ్రహముల నుంచి దూరమయ్యి వాటి ప్రభావముల నుంచి దూరమై బ్రతికేందుకు ఉన్నటువంటి ఏకైక మార్గం. ఇదంతా ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఇది మీకు ఎవరికి తెలియదేమి కాదు, మీకు తెలిసిందే, మీరు నేర్పించిందే. మళ్ళీ నేను మీ ముందు వల్లవేస్తున్నాను అంతే.